ప్రజా జీవితంలో ఉన్న నాయకులు, పబ్లిక్ ఫిగర్లు ప్రజల అభిమానం, నమ్మకంతోనే ఉన్నత స్థాయికి చేరుకుంటారు. వారి పట్ల గౌరవం చూపించడం సామాజిక నైతికతలో ఒక భాగం. అయితే ఇటీవల మాజీ మంత్రి, సినీ నటి ఆర్కే రోజా సెల్వమణి గారిపై తెలుగుదేశం పార్టీ, Janasena పార్టీలకు మద్దతిస్తున్న కొందరు సోషల్ మీడియా కార్యకర్తలు చేసిన ట్రోల్స్ తీవ్ర విమర్శలకు దారితీస్తున్నాయి. దారుణమైన వ్యాఖ్యలు, వ్యక్తిగత దూషణలతో రోజాను, వారి పిల్లలపై కూడా కామెంట్స్ చేస్తున్నారు. ఇటువంటి పదజాలం ఎట్టి పరిస్థితుల్లోనూ సమర్థనీయం కాదు. రాజకీయ విమర్శలకు ఒక పరిధి ఉండాలి. అవి కేవలం అభిప్రాయ భేదాలను మాత్రమే ప్రతిబింబించాలి తప్ప వ్యక్తుల పరువు తీసేలా ఉండకూడదు. ఈ పరిణామాలు నెటిజన్లు, రాజకీయ పర్యవేక్షకులను తీవ్రంగా కలవరపరుస్తున్నాయి. సోషల్ మీడియాలో పోస్టులు వైరల్ అవుతున్నాయి. మరికొందరు Janasena అధినేత పవన్ కళ్యాణ్ను నేరుగా ప్రశ్నిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు, మీరు ఏపీలోనే అమ్మాయిలను ఇష్టం వచ్చినట్లు అవమానిస్తున్నా నిద్రపోతున్నారా? మహిళలపై అవమానకర వ్యాఖ్యలు జరిగిపోతుంటే మీరు స్పందించకపోతే ప్రజలేమనుకుంటారు? ఒక మహిళా నాయకురాలిగా ఎదగడం ఎంత కష్టమో అర్థం చేసుకోవాల్సిన సమయం ఇది. రోజా గారు రాజకీయాల్లోకి వచ్చి తనదైన శైలిలో పనిచేశారు. ఆమెపై వ్యతిరేకతలు రాజకీయ పరంగా ఉండవచ్చు, కానీ వ్యక్తిగత దోషాలు మాత్రం పూర్తిగా అభ్యంతరకరమైనవి. సమాజంలో మహిళా నాయకుల పట్ల మరింత గౌరవం చూపాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరికి తమ అభిప్రాయాలను వ్యక్తం చేసే స్వేచ్ఛ ఉంటుంది. అయితే ఈ స్వేచ్ఛకు కూడా హద్దులుంటాయి. వ్యక్తిగత అవమానాలు, అసభ్యకర ట్రోలింగ్, పరువు తీసే మేం సృష్టించడం అనేది మీడియా స్వేచ్ఛను దుర్వినియోగం చేయడమే అవుతుంది.
వరలక్ష్మి వ్రతం చేసినా, సంక్రాంతి చేసినా, లేదా పిల్లల బర్త్డే చేసినా దాని కింద కూడా బూతులు పెడతారు సార్. దాని కింద కూడా బూతులు ఇప్పుడు కూడా చూడండి. అంటే ఎంత కక్ష సాధింపు, ఎంత అవమానించాలి, ఇంకా ఏం చేయాలన్న ఉద్దేశంతో ఇలా చేస్తారని నాకు అర్థం కావట్లే. ప్రజలకు అర్థమైంది, దేవుడి దయ వల్ల ప్రజలకు అర్థమైంది కాబట్టి ప్రజలు నాతో ఉన్నారు, నన్ను నమ్మారు, వీళ్ళెవరిని నమ్మలేదు. అందుకే నేను ధైర్యంగా ఇంకా పోరాడగలుగుతున్నాను. నాతో వర్క్ చేసిన ఆర్టిస్టులు అందరూ కూడా మీకు లాస్ట్ టైం ఇచ్చారు. బండారు సత్యనారాయణ ఎంత వల్గర్ గా మాట్లాడాడు. ఆ రోజు ఎప్పుడు పాలిటిక్స్ గురించి మాట్లాడని వాళ్ళు మీనా గాని, రమ్యకృష్ణ గాని, నవనీత్ కౌర్ గాని, రాధికక్క గాని అందరూ కూడా ఏంట్రా ఎలా మాట్లాడుతున్నా, నీకు అవసరమా, వీళ్ళందరితో మాటలు పడాల్సిన అవసరమా, రాణిలాగా బతుకుతున్నా వచ్చే అనేవాళ్ళు. లేదక్క, మనమే ధైర్యంగా లేకపోతే మామూలు లేడీ నాయకురాలు తొక్కేస్తారు, మనం ప్రూవ్ చేసుకోవాలి, మనం ఒక ఇన్స్పిరేషన్ గా ఉండాలి, మనని చూసి లేడీస్ ధైర్యంగా ఉండాలని చెప్పి నేను అలా నిలదొక్కుకొని నించొని ఉన్నా.
ఇంత ఎమోషనల్ అయ్యి ఎలా తట్టుకొని నిలబడగలిగారండి? చాలా ఆశ్చర్యం వేస్తోంది. ఎందుకంటే మహిళ మహిళే, ఎంత కాదన్నా ఒక తల్లిగా, ఒక భార్యగా మీరు మీ బాధ్యతలు నిర్వర్తించారు.
నన్ను